Welcome to Sgs tailoring and vlogs. Old ఫ్రాక్తో baby పరికిణి జాకెట్ ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇది ఓల్డ్ ఫ్రాక్ అండి. కస్టమర్ ఈ ఫ్రాక్ తెచ్చి ఒక 3 ఇయర్స్ పాపకి ఫ్రాక్ కుట్టమన్నారు. దాన్ని ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బాడీ పార్ట్ని సపరేట్గా ఇలా కట్ చేసుకుని తీసుకున్నాను. పాప చిన్నది కాబట్టి ఇలా 10 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని 10 ఇంచెస్ దగ్గర కట్ చేసుకున్నాను. అంటే ఫ్లవర్స్ అనేవి పోకుండా ఉండడానికి మధ్యలో పైపింగ్ ఇచ్చిన చోట క్లాత్కి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. సైడ్ కూడా అంతే విత్తో దానిపైన ఇలా పెట్టుకుని హ్యాండ్స్ కట్ దగ్గర కట్ చేసుకున్నాను. బ్యాక్ ఇలా రౌండ్ నెక్ ఇచ్చుకున్నాను. అలాగే ఆమ్ రౌండ్ దగ్గర షేప్ ఇచ్చుకొని హుక్స్ పట్టి కాజా పట్టి వేయడం గురించి ఇలా ఓపెన్ ఉంచాను. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇది లోపలికి ఫోల్డింగ్ చేసేస్తే నెక్ అయితే రెడీ అయిపోతుంది. ఈ కింద ఇలా కట్ చేశాను. బాటమ్ పార్ట్ వచ్చేసి ఇలాగ ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్ మార్కింగ్ చేసుకుని హ్యాండ్స్ కోసం కూడా క్లాత్ తీసుకుని మిగిలింది కట్ చేసి తీసుకున్నాను. ఇదైతే హ్యాండ్స్కి పనికొస్తుందని కట్ చేశాను. పరికిణికి కటింగ్ అయిపోయింది. అలాగే బ్లౌజ్ కటింగ్ కూడా అయింది. ఎలా స్టిచ్ చేయాలి వీడియోలో చూద్దాం. ముందుగా కింద వైపు ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకుని కుట్టు వేసుకోవాలి. అలాగే నెక్ కూడా నెక్ పట్టి వేసుకుని ఇలా షోల్డర్ జాయింట్ చేసుకుని హ్యాండ్స్ అయితే అటాచ్ చేసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకున్నాను. తర్వాత కింది వైపు కూడా క్లాత్ ఫోల్డింగ్ చేసి కుట్లు వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసుకుంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. అలాగే పరికిణి కోసం ఇలా అక్కడక్కడ కుచ్చులు పెట్టుకుని ఇలా 3 ఇంచెస్ విత్తో షేప్ బెల్ట్ తీసుకుని ఇలా లైనింగు అలాగే మెయిన్ పీస్ని కలుపుకొని ఇలా కుచ్చులు పెట్టుకుని కుట్టు వేసుకున్నాను. అంతే, ఎంతో సింపుల్గా రెడీ అయిపోయిందండి పరికిణి జాకెట్ అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను. వెనకాల హుక్స్లు పెట్టి పరికిణి అయితే ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా పెట్టాను. Thank you for watching.